పార్వతమ్మ ప్రభావతి మాట్లాడే ఆ మాటలు అవమానాలు తట్టుకోలేక అక్కను తీసుకురాపోవే త్వరగా వెళ్దామని సుమతిని పంపిస్తుంది. ఇంతలో బాలు వస్తాడు. అత్తయ్య గారు బాగున్నారా అనగానే లేచి మర్యాద ఇచ్చి బాగున్నా మల్లుడు గారు మీరు బాగున్నారా అంటూ బాలుతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సడన్గా అంటే అమ్మాయిని తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాము ఆషాఢం కదా అంటే ఇలాంటివన్నీ ఆచారాలు ఇప్పుడు పాటిస్తారా ఏంటి అత్తయ్య గారు ఏం అవసరం లేదులే మీనా ఇక్కడే ఉంటుందిలే అంటే ఇక ప్రభావతి ఒప్పుకోదు. అంటే నేను చావాలని నువ్వు కూడా కోరుకుంటున్నావా, నేను చేస్తే బాగుంటుందా, నేను చేస్తానని చెప్పినా కూడా నీకు భార్యని ఇక్కడే ఉంచాలనుకుంటే ఏమని అర్థం అని అయితే అంటూ ఉంటాడు. మీనా కూడా నేను వెళ్ళను అత్తయ్య గారు, ఆయనకి భోజనానికి అంత ఇబ్బంది అవుతుంది అని చెప్పినా కూడా వినిపించుకోదన్నమాట. నువ్వు వెళ్ళాల్సిందే అని అయితే చెప్తుంది. ఇక బాలు పిచ్చిదో మంచిదో ఎంతైనా మా అమ్మ కదా, మా అమ్మ ఉండాలిలే, నువ్వు వెళ్ళు మీనా అని చెప్తాడు. అలాగే డబ్బులు కూడా ఇస్తాడు ఖర్చులకి. ఈ సీన్ చూస్తుంటే మధ్యతరగతి కుటుంబంలో ఇలానే ఉంటుంది అన్నట్టుగా మనకు కళ్ళకి కనిపించేస్తుంది. అంత బాగా అయితే ఆ సీన్ క్రియేట్ చేశారు. ఇక సత్యం కానీ రవి కానీ మీనాతో చెప్తూ ఉంటారు, వెళ్ళు వదినా నీకు అక్కడ మంచి జరుగుతుంది, కొన్ని రోజులైనా ప్రశాంతంగా ఉంటావు, ఈ పనంతా నువ్వు తప్పించుకుంటావు అంటే ఇక మీనా చాలా ఇష్టం లేకుండా వెళ్తుంది. ఇక ప్రభావతి ఏమో ఎగిరి గంతేస్తుంది, అమ్మయ్యా దీన్ని పంపించేశాను ప్రశాంతంగా ఉండొచ్చు, ఇంకా నా కోడలికే ముందు త్వరగా పిల్లలు పుట్టేస్తారు అన్నట్టు తను అనుకున్న ప్లాను సక్సెస్ అయ్యింది అనుకున్నట్టు విర్రవీగుతూ ఓ తెగ గొప్పలు. సత్యం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే మీనా అక్కడైనా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఇంటిల్ల పనంతా ఈ ప్రభావతి మీద పడుతుంది, కోడలికెట్టు పని చెప్పదు కదా అన్నట్టు.